అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వివరాల్లోకి వెళ్తే ఆలూరు నియోజకవర్గం ఎంతో ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం. ఇక్కడ గతంలోన గుమ్మనూరు జయరాం రాష్ట్ర మంత్రిగా కొనసాగాడు, కార్మిక మంత్రిగా అక్కడ కొనసాగి తర్వాత ఆయన టీడీపీ పార్టీలోకి వెళ్లారు. టీడీపీ పార్టీలోన టికెట్ తెచ్చుకొని గుంతకల్ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేశారు. సరే, ఈ నియోజకవర్గంలోన ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏం జరుగుతుంది, ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ జెండా ఎగరవేయబోతుంది, ఈ నియోజకవర్గ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ నియోజకవర్గ ప్రజలు ఏ అభ్యర్థి వైపు మొగ్గు చూపుతున్నారు, ఈ నియోజకవర్గంలో రాజకీయ హాట్ టాపిక్ అనేది ఎలా ఉందనేది మనం పూర్తిగా ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. మనకి పూర్తిగా ఒక్కసారి అర్థమవుతుంది. మనం ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే సంస్థ నిర్వహించిన సర్వే ప్రకారం ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతున్నది మనం తేటతెల్లం చేయడం జరుగుతుంది. ముందుగా వచ్చేస్తే ఈ నియోజకవర్గంలో ప్రధానంగా rural, urban eighty five percent rural votes అనేది ఉండడం జరుగుతుంది. ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంట్ అర్బన్. ఇక్కడ పోలింగ్ స్టేషన్లు అనేవి రెండు వందల నలభై పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా రెడ్డి గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు, అలాగే వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఈ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారో మనం స్పష్టంగా గమనించవచ్చు. అలాగే ఈ నియోజకవర్గంలోన ప్రధానంగా రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు T D P party. Y S R Congress party అభ్యర్థి చూసుకున్నట్లయితే విరూపాక్షి ఇక్కడ, అలాగే టీడీపీ అభ్యర్థి చూసుకున్నట్లయితే వీరభద్ర గౌడ్ అనేది ఈ నియోజకవర్గంలో ఉండడం జరిగింది. తర్వాత సర్వే స్టాటిస్టిక్స్ ఒకసారి గమనించుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో హిందూ, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ మొత్తం ఒక హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రజలు ఉన్నారంటే వాళ్ళలోన ఏ ఏ క్యాస్ట్ ఎంత పర్సెంటేజ్ ఉన్నాయని మనం ఒకసారి క్షుణ్ణంగా గమనించి హిందూస్ నైన్టీ త్రీ పర్సెంట్ ఈ నియోజకవర్గంలో ఉన్నారు. తర్వాత Christians zero point six percent, Muslims zero point one percent ఉన్నారు. వీళ్ళల్లోన ఏ ఏ పార్టీకి ఎంత పోలయ్యాయి అనేది మనం ఒక్కసారి గమనిద్దాము. హిందూస్ వచ్చేసి టీడీపీ పార్టీకి fifty two percent, forty seven percent Congress పార్టీకి జీరో పాయింట్ వన్ పర్సెంట్ పోలయ్యాయని మనం చెప్ చెప్పుకోవచ్చు. అలాగే క్రిస్టియన్స్ చూసుకున్నట్లయితే ఫార్టీ పర్సెంట్ టీడీపీకి, ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీకి, జీరో పాయింట్ టూ పర్సెంట్ అదర్స్కి పోలయ్యాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే ముస్లిం తీసుకున్నట్లయితే ట్వంటీ త్రీ పర్సెంట్ టీడీపీ పార్టీకి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి, జీరో పాయింట్ టూ పర్సెంట్ ఇతరులకు పోలైందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మెజారిటీగా చూసుకున్నట్లయితే ఎక్కువగా హిందూస్ తప్పిస్తే మిగతా సామాజిక వర్గం అనేది ఇక్కడ తక్కువగా ఉంది. అయినా సరే క్రిస్టియన్, ముస్లిం ఈ సామాజిక వర్గం కొంచెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని ఈ సర్వే ప్రకారం మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే మేలు ఫీమేలు అనే రెండు విధాల ప్రామాణికంగా చూసుకున్నట్లయితే ఒక వంద పర్సెంటేజ్ పీపుల్స్ ఉన్నారంటే అందులో మేల్ ఎంతమంది, fifty one percent male, forty nine percent female అనేది ఉన్నారు. ఈ నియోజకవర్గంలో మేల్ అనేది ఎక్కువ ఉంది ఓటింగ్ శాతం. అలాగే ఆ మేల్స్ ఓటు ఎక్కువగా టీడీపీ పార్టీకి ఫిఫ్టీ త్రీ పర్సెంట్, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్, అదర్స్కి జీరో పాయింట్ టూ పర్సెంట్ అనేది ఓట్లు పోలాయని మనం చెప్పుకోవచ్చు. ఫీమేల్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ టూ పర్సెంట్ టీడీపీకి, forty seven percent Y S R Congress పార్టీకి, జీరో పాయింట్ వన్ పర్సెంట్ వచ్చేసి అదర్స్కి పోలాయని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే ఏజ్ల వారీగా చూసుకున్నట్లయితే బిలో థర్టీ ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఓటు ఎవరికి పోలైంది, ఎంత శాతం పోలైంది అని మనం ఒకసారి గమనించుకున్నట్లయితే ఇక్కడ below thirty fifty eight percent T D P పార్టీకి, ఫార్టీ వన్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి, జీరో వన్ పర్సెంట్ అంటే జీరో పాయింట్ వన్ పర్సెంట్ వచ్చేసి అదర్స్కి పోలైందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే థర్టీ టు ఫిఫ్టీ ఏజ్ ఉన్న వ్యక్తులు ఏ పార్టీకి ఓటు బదిలీ మనం స్పష్టంగా చూసుకున్నట్లయితే ఫిఫ్టీ త్రీ పర్సెంట్ టీడీపీ పార్టీకి, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి, జీరో పాయింట్ టూ పర్సెంట్ వచ్చేసి అదర్స్కి. అలాగే ఫిఫ్టీ అబౌవ్ అంటే యాభై నుంచి అరవై సంవత్సరాల వయస్సు ఉన్న వ్యక్తులవి ఓటు ఏ పార్టీకి పోలాయని మనం స్పష్టంగా గమనించినట్లయితే ఫార్టీ నైన్ పర్సెంట్ టీడీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి fifty percent, zero point one percent అదర్స్కి పోలాయని మనం ఇక్కడ స్పష్టంగా గమనించుకోవచ్చు. అలాగే ఈ ప్రొఫెషన్స్ వృత్తుల వారీగా మనం చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో ఏ ఏ వృత్తుల వారు ఏ ఏ పార్టీకి ఓట్లు పోలాయంటే ప్రధానంగా అగ్రికల్చరు, ఎంప్లాయ్మెంటు, అన్ఎంప్లాయ్మెంటు, తర్వాత వచ్చేసి బిజినెస్, ఈ సామాజిక వర్గం ఈ వృత్తుల వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఉండడం జరిగింది. ఇలా ఓట్లు ఏ పార్టీకి ఎంత శాతం పోలాయో మనం స్పష్టంగా గమనిద్దాం ఒక్కసారి. ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ టీడీపీ పార్టీకి, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి, జీరో పాయింట్ వన్ పర్సెంట్ పార్టీకి అగ్రికల్చర్ వాళ్ళవి పోలయ్యాయి. తర్వాత బిజినెస్ చూసుకున్నట్లయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టీడీపీకి, తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఇంకా అదర్స్కి అయితే ఏం లేదు ఇక్కడ. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీల విషయానికి వస్తే టీడీపీ పార్టీకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్, వైఎస్ఆర్సీపీ పార్టీకి twelve percent, zero point three percent other పోలాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే అన్ఎంప్లాయ్మెంట్ విషయానికి వస్తే సెవెంటీ టూ పర్సెంట్ టీడీపీకి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీకి, zero point three percent others పోలాయని ఇక్కడ స్పష్టంగా మనకి తేట తెల్లం అవుతుందని ఇక్కడ మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఇలా చూసుకున్నట్లయితే ఎంప్లాయీస్, అన్ఎంప్లాయ్మెంట్, తర్వాత బిజినెస్, తర్వాత చూసుకున్నట్లయితే వాళ్ళ ఓట్లు ఎక్కువగా టీడీపీ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారని మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఈ నియోజకవర్గంలో స్పష్టంగా కన్క్లూజన్ అనేది ఒకటి ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే సంస్థ అనేది నిర్వహించింది. ఈ కన్క్లూజన్ లోన అసలు ఏ పార్టీకి ఎలా వస్తుంది ఓటు, అలాగే ఏ పార్టీ ఇక్కడ గెలవబోతుంది అనేది ఒక్కసారి మనం గమనిద్దాము. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం టీడీపీలో చేరడంతో కొత్త ముఖాన్ని రంగంలోకి దించారు. అంటే గతంలోన ఈ గుమ్మనూరు జయరాం అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది. ఆ పార్టీలోనే మంత్రిగా కొనసాగారు. ఇప్పుడు టీడీపీ పార్టీలోకి చేరి తర్వాత గుంతకల్ నుంచి టీడీపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆ తర్వాత విరూపాక్షిని ఇక్కడ ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా కేటాయించారో అప్పుడే ఈయన డెసిషన్ తీసుకొని కొన్నిసార్లు అధిష్టానంతో మార్పు కోసమై ముందు పోరాడారు. తర్వాత మార్చే పరిస్థితే లేదని తెలిసిన తర్వాత ఈయన టీడీపీ పార్టీలోకి జంపారు. ఇక్కడ విరూపాక్షి అనే వ్యక్తిని అభ్యర్థిగా కేటాయించడం వల్ల కొత్త ముఖం కావడం వల్ల ఇక్కడ మైనస్ అయ్యే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ అయితే చెప్పుకొస్తుంది. అలాగే దశాబ్దాల కాలంగా పార్టీ కోసం పనిచేస్తున్న వీరభద్ర గౌడ్ను టీడీపీ పార్టీ రంగంలోకి దించింది. ఏపీ నుంచి బలమైన నేతగా ఉన్న గుమ్మనూరు జయరాం టీడీపీ అభ్యర్థికి మద్దతు పలికే గెలుపు గెలుపు కోసం కృషి చేయడం గమనార్హం. కాన్స్టిట్యున్సీలో గౌడ ఓటు బ్యాంకు టీడీపీ అభ్యర్థికి అదనపు బలాన్ని చేకూరుస్తుంది. చూడండి, ఇక్కడ ముందు నుంచి ఈ నియోజకవర్గంలోన గతంలో కూడా మంచి పేరున్న వ్యక్తి అంటే వీరభద్ర గౌడ్. అలాంటి సందర్భంలోన ఇక్కడ టికెట్ రాకపోవడంతో గుంతకల్కి వెళ్ళిన గుమ్మనూరు జయరాం ఇక్కడ టీడీపీ పార్టీ అభ్యర్థికి తన గ్రౌండ్ లెవెల్లో ఉన్న తన బలం ఏదైతే ఉందో, తన బలగం ఏమైతే ఉందో, తన కార్యకర్తలు ఎవరైతే ఉందో, వాళ్ళ నాయకులు అయితే ఎవరైనా వాళ్ళు పూర్తిగా వీరభద్ర గౌడ్కి మద్దతు ఇవ్వడం ఈ నియోజకవర్గంలో జరుగుతుంది. అలా జరగడం వల్ల మరింత వీరభద్ర గౌడ్కి బలాన్ని చేకూరే అవకాశం ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గంలోన వీరభద్ర గౌడే ఈ నియోజకవర్గంలో గెలుస్తారని ఈ సర్వే స్టాటిస్టిక్స్ అయితే మనకు పూర్తిగా అర్థమవుతుంది. వీళ్ళు ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ ఎంత మెజార్టీతో గెలుస్తుందని ఒక్కసారి ఒక స్పష్టత అయితే ఇచ్చారు. పదహైదు వేల నుంచి పదిహేడు వేల ఓట్ల మధ్యలో ఈ నియోజకవర్గంలో వీరభద్ర గౌడ్ అనే వ్యక్తి గెలుస్తారని ఈ ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే స్టాటిస్టిక్స్ అనేది మనకి పూర్తిగా అర్థమవుతుంది. ఈ నియోజకవర్గంలో ప్రధానంగా గుమ్మనూరు జయరాం అనే వ్యక్తికి మంచి పట్టుంది కాబట్టి ఆయన వీరభద్ర గౌడ్కి మద్దతు ఇవ్వడం వల్ల ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా గెలిచే అవకాశం స్పష్టంగా కనిపిస్తుందని ఈ సర్వే రిపోర్ట్ అనేది తెలిపింది.